Welcome to VVB 9 news channel. NTR జిల్లా జగ్గయ్యపేట విధి నిర్వహణలో ఉన్నత శిఖరాలకు చేరుకోవాలంటే మరెన్నో శిక్షణలు నేర్చుకోవాల్సిందే. జగ్గయ్యపేట ఫైర్ స్టేషన్ అధికారి శ్రీనివాస్ నేతృత్వంలో ఈ రోజు వివిధ రాష్ట్రాల నుండి వచ్చిన ఆఫీసర్స్ ఉన్నత శిఖరాలకు చేరుకునేందుకు శిక్షణ తీసుకునేందుకు జగ్గయ్యపేట విచ్చేసినటువంటి తోటి అధికారులతో జగ్గయ్యపేట ఫైర్ స్టేషన్ ఆఫీసర్ శ్రీనివాసరావు. ఈ సందర్భంగా ఫైర్ ఆఫీసర్ శ్రీనివాసరావు మాట్లాడుతూ, నాగపూర్ నేషనల్ ఫైర్ సర్వీస్ కాలేజీ నుండి 30 మంది ట్రైనీలు బీహార్, ఒరిస్సా, న్యూఢిల్లీ, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాలకు చెందినటువంటి వారు ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట విచ్చేయడం జరిగింది. ఉన్నతాధికారుల సూచన మేరకు జగ్గయ్యపేట మండల పరిధిలో ఉన్నటువంటి అల్ట్రాటెక్ సిమెంట్స్, కోహిన్స్ కెమికల్ ఫ్యాక్టరీలో వీరు వివిధ విషయాలపై అవగాహన, మెలకువలు పరిశీలన కోసం ఇచ్చేయడం జరిగిందని, అనంతరం వీరు తిరిగి వారి స్వస్థలాలకు వెళ్తారు అని ఫైర్ ఆఫీసర్ శ్రీనివాసరావు తెలిపారు. మరెన్నో ఉన్నత శిఖరాలకు అధిరోహించాలని మనందరం వారిని ఆశీర్వదిద్దాం.
ఈరోజు మన జగ్గయ్యపేట అగ్నిమాపక కేంద్రానికి 30 మంది ట్రైనీస్ రావడం జరిగిందండి. వీళ్ళందరూ కూడా నాగపూర్ నేషనల్ ఫైర్ సర్వీస్ కాలేజీలో ట్రైనింగ్ పొందుతున్న వివిధ రాష్ట్రాలకు చెందిన ఉద్యోగస్తులు. వీళ్ళంతా బీహారు, హిమాచల్ ప్రదేశ్, ఒరిస్సా, న్యూఢిల్లీ రాష్ట్రాలకు చెందిన ఉద్యోగస్తులండి. వీళ్ళంతా 1 మంత్ ఇండస్ట్రియల్ ట్రైనింగ్ టూర్ ప్రోగ్రాంలో భాగంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే మన ఎన్టీఆర్ జిల్లా కేటాయించడం జరిగింది. దీంట్లో భాగంగా మన జగ్గయ్యపేట అగ్నిమాపక కేంద్ర పరిధిలో గల మన కోహెన్స్ లైఫ్ సైన్సెస్, అదేవిధంగా అల్ట్రాటెక్ సిమెంట్స్ విజిట్ చేయవలసిందిగా మా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు వీళ్ళని ఇక్కడికి పంపించడం జరిగింది. ఈ రోజు వీళ్ళు ట్రైనింగ్ కంప్లీట్ చేసుకుని, ఇండస్ట్రియల్ విజిట్ కంప్లీట్ చేసుకుని, ఈ రోజు ఈవినింగ్ మళ్ళీ హెడ్ క్వార్టర్కి రిపోర్ట్ చేయవలసిందిగా తెలియపరచడం అయింది. సో ఆ నిమిత్తం వీళ్ళు ఈ రోజు కేంద్రానికి రావడం అయింది.